ప్లీజ్ రైట్ డౌన్ చేసి తీసుకురండి క్లాస్ అయిపోయిందా చెప్పిందే అర్థం కాలేదు మళ్ళీ హోంవర్క్ అంటా రెండు రోజులు ఖాళీ చేస్తారుగా అభి ఇక్కడ సంతం చేయరా ఎవరమ్మా అతను నాన్న తాతగారు వీడియో షాప్ అమ్మేస్తున్నారా ఏ ఏమంటామంటారా నువ్వు చదివే చదువుకి నీకు వచ్చే మార్కులకి ఇంజనీరింగ్ సిటీ ఎలాగో రాదు కొనాలి కదా అంటే అమ్మాలి కదా రేపు వెళ్ళి షాప్ మొత్తం ఖాళీ చేయొచ్చు ఈ ఊర్లో పెట్టిన మొదటి వీడియో షాప్ ఇదే మిగిలిన ఆఖరి వీడియో షాప్ ఇక లేదు అంతా నా వల్లే ఫీల్ అవ్వకు బాబా నీ చదువు కోసమే కదా అమ్ముతున్నారు బా ఓపెన్ చేసి ఎన్ని రోజులు అయిందిరా ఒరే అభి ఇవి మీ తాత కలెక్షన్ లా రే రాయ్ రా రాత బిజినెస్ మ్యాన్ అన్న వెరీ రేర్ కలెక్షన్ రా ఇంటర్నెట్ లో కూడా దొరకవు అయితే ఇంకా వెతుకుదాం ఎవరా చూస్తా ఏదో పెద్ద హీరోయిన్ లూకులు ఇంటిది హీరోయిన్ సీక్రెట్ గా దాచిపెట్టాడు అవునా తీసుకురా సౌండ్ తగ్గిచ్చా సౌండ్ తగ్గించు అడబావిడు హీరో ఏదో టీచ్ చేస్తున్నాడు ఏంటి అరే ఇది వింటేజ్ రా డైరెక్ట్గా గా మ్యాట్రిక్ ఇrarు మెల్లమెల్లగా మూడ్ లోకి తీస్తారు ఫస్ట్ స్టోరీ నెక్స్ట్ స్క్రీన్ ప్లే తర్వాత ర మ్యాటర్ అదే రకికు ఏయ్ అంతే భ్రాది ఫార్వర్డ్ కొట్టురా ఆ hey hey ఇది క్లాస్ లో వచ్చిన హోమ్ కదా ఏంటి హోంవర్క్ సౌండ్ పెట్టి ప్లస్ ఎక్స్ దోల్ స్వయర్ ప్లస్ ఏం చెప్పాడ్రా అవును ఎవరు మావా అయినా ఏ స్మూర్తి ఫోర్త్ మే టూ థౌజండ్ సిరిపురమా అరే ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్లేరా వెళ్దామా అరే ఎందుకురా ఆ వీడియోలో ఉన్న ఇంత ట్యూషన్ చెప్పించుకుంటే ఎండ్సెట్లో ర్యాంక్ కొట్టొచ్చు మన ఇంట్లో వాళ్ళకి కూడా డబ్బులు మిగిల్చొచ్చు అవును అరే తమ్ముడు ఇక్కడ ఏ స్మూర్తి గారి వెళ్ళెక్కడ అరే మూర్తి నీకు సంవచ్చినట్టున్నారు చూడరా రే తమ్ముడు వీడి కాదురా ఆయన కొంచెం పెద్ద ఆయన ఓ యాభై సంవత్సరాలు ఉంటాయి మూర్తి పేరుతో ఈ ఊర్లో చాలా మంది ఉన్నారు బాబు మీకే మూర్తి కావాలి మేడం ఈ ఊర్లో ఇరవై సంవత్సరాల క్రితం మూర్తిని ఒక లెక్చరర్ ఉండేవాడా అలా అయితే ఈ ఊరు గవర్నమెంట్ కాలేజీలో పనిచేసిన ఫ్యూన్ ఒకతను ఉన్నాడు వీళ్ళు లెక్చరర్ కాదు బాబు మా కాలేజీలో చదువుకున్న స్టూడెంట్ అప్పుడప్పుడు వస్తుంటాడు ఇప్పుడు ఎక్కడున్నాడు కడపలో ఆ జిల్లా కలెక్టర్ కదా కలెక్టరా ట్యూషన్ చెప్తారంటావా ఒక్కసారి కలవాలనుందిరా ఎక్స్క్యూస్ మీ చెప్పండి మేము సిరిపురం నుంచి వచ్చాము కలెక్టర్ గారిని కలవాలి రే ఈ ఆయన కాదురా పద రే కలెక్టర్ రా ఏ రండి అల్ల ఒకసారి అడిగి చూద్దాం ఆయన చూస్తా రా ఏంటి ఎవరు మీరు ఇటు రండి మీ పాటికి మీరు వచ్చారు పోతున్నారు ఏంటి సంగతి సార్ మేము అనకాపల్లి నుంచి వచ్చాము అయితే అది సార్ రీసెంట్గా వీళ్ళ తాత వీడియో షాప్ అమ్మేస్తుంటే వీడియో షాపా మీ తాత పేరేంటి భూషణం సార్ భూషణం గారు మనవడువా రండి కూర్చోండి నేను చదువుకునే టైంలో మీ తాత నాకు బాగా క్లోజ్ ఆయన చనిపోయినప్పుడు మీ ఇంటికి కూడా వచ్చాను అప్పుడు నువ్వు నాలుగో ఐదు క్లాసులు ఉండుంటావు ఫోర్త్ సార్ సరే చెప్పండి ఏంటిలో వచ్చారు మా తాతగారు షాప్ అమ్మేసేటప్పుడు ఈ క్యాసిట్స్ బయటపడ్డాయి ప్లే చేసి చూస్తే ఎవరో ఒక ఆయన మ్యాథ్స్ క్లాసులు తీసుకుంటున్నారు లో మీ పేరు కూడా రాసింది అందుకే ఆ వీడియోలో ఉన్నాయని ఎవరు సార్